హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to A B J construction vlogs. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చినటువంటి east facing independent double bedroom house అయితే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. బయట ఫ్రంట్ ఎలివేషన్ అంతా మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా బయట ఫ్రంట్ ఎలివేషన్ డిజైన్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. construction measurements మనం చూసుకుంటే కనుక ముప్పై ఏడున్నర ఇంటూ ముప్పై నాలుగు కొలతలతో సైట్ ఏరియా ఉంటుంది. ముప్పై ఏడున్నర అడుగులు వెడల్పు వస్తుంది, ముప్పై నాలుగు అడుగులు పొడవు అనేది ఉంటుందన్నమాట ఈ బిల్డింగు. మెజర్మెంట్స్ మనం సెంటర్లో చూసుకుంటే కనుక త్రీ సెంట్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. సైట్ ఏరియా మూడు సెంటుల్లో ఉంటుంది. house ఉన్న location శ్రీవారి పాదాలకు దగ్గరలో Kothapeta, Chirala మండలం, Bapatla District, andhrapradesh లో ఈ house ఉన్న ఏరియా అయితే ఉంటుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ ఇక్కడ నేను చూపిస్తున్నది. గజాల్లో చూసుకుంటే కనుక నూట నలభై నాలుగు గజాలు వస్తుంది ఫ్రెండ్స్. మెయిన్ డోర్ చూపిస్తున్నాను చూడండి మీకు. అట్లనే ఈ ఏరియాలో కూడా పైన సీలింగ్ అనేది జిప్సం షీట్స్తో ఫినిష్ చేయించారు. మెయిన్ డోర్ డిజైన్ మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. ఇది మొత్తం టేక్తో చేయించిన డోర్ అనమాట. house వర్క్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. చిన్న చిన్న మెరుగులు అయితే బ్యాలెన్స్ ఉన్నాయి అనమాట. మొత్తం ఫినిష్ చేసి కంప్లీట్గానే ఈ house ఇవ్వడం జరుగుతుంది. ఒక వన్ మంత్లో house అయితే కంప్లీట్ అయిపోతుంది. house ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్పడం జరుగుతుంది. నెగోషియేషన్ అయితే ఉన్నది. మంచి అందుబాటు ధరలోనే మనకి house అయితే రావడం జరుగుతుంది అనమాట. ఈ హౌస్లో ఇచ్చిన లివింగ్ హాల్ చూద్దాం ముందు ముందుగా మనం. లివింగ్ హాల్ కొలతలు వచ్చేసి పదకొండు ఇంటూ ఇరవై ఒకటి కొలతలతో ఉంటుంది. కింద మార్బుల్ కూడాను మంచి డిజైన్డ్ మార్బుల్స్ అయితే యూజ్ చేశారు ఈ లివింగ్ హాల్లో. లివింగ్ హాల్లోనే టీవీ ఇంటి క్యాబిన్ అనమాట నేను చూపిస్తున్నది. ఇక్కడ పూజ గది వస్తుంది. కిచెన్ కూడా మంచి స్పేషియస్గానే వచ్చింది ఫ్రెండ్స్. పదకొండు ఇంటూ ఏడు కొలతలతో కిచెన్ ఉంటుందన్నమాట. పైన cuboards అవి కూడా చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా house మొత్తం జిప్సం షీట్స్తో సీలింగ్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. అట్లనే ఈ కిచెన్లో ఇచ్చిన స్టీల్ బాస్కెట్స్ కూడా చూపిస్తాను చూడండి మీకు. ఈ house నచ్చిన వారు మరియు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇక్కడ స్క్రీన్ పై నేను ఏదైతే నెంబర్ డిస్ప్లే చేస్తున్నానో ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు. ఇక్కడ నేను చూపిస్తున్న నెంబర్కి. బెడ్రూమ్స్ కూడాను చాలా ప్లే చాలా స్పేషియస్గా వచ్చినాయి ఫ్రెండ్స్. మీకు బెడ్రూమ్స్ అవి కూడా చూపిస్తాను. ఇది లివింగ్ హాల్లోని సీలింగ్ అనమాట డిజైన్ నేను చూపిస్తున్నది. క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. ముందుగా మనం మాస్టర్ బెడ్రూమ్ అయితే చూద్దాము. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇన్సైడ్ వ్యూ. పైన సీలింగ్ అది డిజైన్ మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మనకి పదిహేనున్నర ఇంటూ పద్నాలుగున్నర కొలతలతో ఉంటుందన్నమాట, విత్ cuboards. చాలా స్పేషియస్గా ఈ మాస్టర్ బెడ్రూమ్ అయితే రావడం జరిగింది. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడాను ఇట్లానే ఉంటుంది కొలతలు, పెద్దగా డిఫరెన్స్ ఏం రావు. ఇందులో ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అనమాట ఇది. మాస్టర్ బెడ్రూమ్లోనే రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నదంతాను. house అయితే మంచి క్వాలిటీగా కట్టించడం జరిగింది ఫ్రెండ్స్. కన్స్ట్రక్షన్ మెటీరియల్స్లో కూడా ఎక్కడ రాజీ పడకుండాను బాగా కట్టించడం జరిగిందనమాట.
ఇది మొత్తం లివింగ్ హాల్ ఇన్సైడ్ ఇక్కడ నేను చూపిస్తున్నది. అట్లనే ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి మనకు పద్నాలుగున్నర ఇంటూ పదమూడు కొలతలతో వస్తుందన్నమాట. ఎదర cuboards అవి కూడా చూపిస్తున్నాను చూడండి. పైన సీలింగ్ అది కూడా క్లోజ్లో చూపిస్తున్నాను మీకు. మంచి క్వాలిటీ cuboards అయితే యూజ్ చేశారు. ఇందులో కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. ఈ హౌస్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేయడం జరుగుతుంది. మీరు లొకేషన్ అండ్ దీనికి సంబంధించిన కొలతలు అవి కూడాను డిస్క్రిప్షన్లో చూడగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ చుట్టుపక్కల లొకేషన్స్లో కూడా నేను ఆల్రెడీ ప్రీవియస్లో ప్రీవియస్ వీడియోస్ కొన్ని చేస్తున్నాను, అవి కూడా మీరు వాచ్ చేయగలరు. Chirala చుట్టుపక్కల ఎవరైతే house కొనాలనుకుంటున్నారో నా ప్రీవియస్ వీడియో వీడియోస్ కూడా వాచ్ చేయగలరు. Please like this video. ఇక్కడ వచ్చేసి కామన్ బాత్రూమ్ కూడా వస్తుందన్నమాట. ఉత్తరం వైపు గల్లీ వచ్చేసి చాలా స్పేషియస్గా వచ్చింది ఫ్రెండ్స్. మొత్తం ఒక ఐదు అడుగుల పైనే ఉంటుంది ఈ గల్లీ ఇక్కడ నేను చూపిస్తున్నది. Thank you for watching. Please subscribe A B J Construction Vlogs. Thank you thank you very much friends.